ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారిని ఈ ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని సెటిల్ చేయబోతున్నారు. వారు ఎవరో ఇప్పుడే తెలుసుకోండి. కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు, ఈ రాశి వారిని ఎవరు రహస్యంగా ఇష్టపడుతున్నారు, ఆ విషయాన్ని ఎలా తెలుసుకోవాలి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో 11వ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు శతభిష నక్షత్రం, 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు పుబ్బా నక్షత్రం, 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు సంభవించబోయేటటువంటి మార్పుల వివరానికి వచ్చినట్లయితే కనుక అదేవిధంగా ఈ రాశి వారిని ఎవరు రహస్యంగా ఇష్టపడుతున్నారు, వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం చూసినట్టయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు చాలా మార్పులు సంభవించబోతున్నాయి. కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఈ రాశివారు జాగ్రత్త అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశివారు కనుక ముఖ్యంగా ఎంతో కాలం నుంచి ఏమైనా సమస్యలు అంటే కుటుంబానికి సంబంధించిన సమస్యలు కానీ డబ్బుకు సంబంధించిన సమస్యలు కానీ ఏవైనా ఎదుర్కొంటూ ఉన్నట్టయితే వాటి నుండి పూర్తి విముక్తిని ఈ సమయంలో పొందగలుగుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. కెరియర్ పరంగా చూస్తే కుంభరాశి వారికి కెరియర్ పరంగా గతంలో ఎలా ఉన్నా కానీ ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా మీకున్నటువంటి కష్టాలకు ఉపశమనం అనేది లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో కష్టానికి తగిన ఫలితం అనేది రానుంది. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కానీ వచ్చినటువంటి ప్రమోషన్ అవకాశాలను మంచిగా వినియోగించుకుంటే కనుక చాలా వరకు మీ యొక్క జీవితం బాగుంటుంది. ఏ విషయాల్లో ఎలా వెళ్ళాలనేది ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళితే కనుక మీ యొక్క జీవితంలో మార్పులు జరగడం మాత్రమే కాదు, మీకున్న కష్టాలకు ఉపశమనం కూడా లభిస్తుంది. మీరు చేసేటటువంటి పనుల విషయాల్లో చాలా కాన్సన్ట్రేటెడ్గా ఉండాలి. మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ విషయాల్లో కాన్సన్ట్రేషన్తో ఉన్నారు అంటే మంచి ఫలితాలు చూడగలుగుతారు. ఆర్థిక పరంగా చూసినట్టయితే కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అనేవి రాబోతూ ఉన్నాయి. శుక్రుడు లగ్న స్థానంలో ఉండటం, బుధుడు 10వ స్థానం సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాల్ని సాధిస్తారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరికి శుభ ఫలితాలు రానున్నాయి. దీనివల్ల మీరు కెరియర్లో స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేసుకోగలుగుతారు. వ్యాపారం పరంగా చూసినట్టయితే కుంభరాశి వారికి వ్యాపారం పరంగా అనుకూలంగానే ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి సాధిస్తారు.
ఎంతో కాలంగా ఏదైతే వ్యాపారం విషయంలో లోటు ఎదుర్కొంటూ ఉన్నారో ఆ లోటు కూడా పూర్తిగా దూరం కాబోతూ ఉంది. దీంతో మీకు శుభ ఫలితాలు వస్తాయి. అయితే రాహువు లగ్న స్థానంలో ఉండటం వల్ల కొన్ని గొడవలు వస్తాయి. వాస్తవానికి కుంభరాశి వారికి కోపం అనేది అధికంగా ఉంటుంది కాబట్టి ఎంత బాగున్నప్పటికీ గొడవలు అనేవి కామన్గా ఈ రాశి వారికి జరుగుతూనే ఉంటాయి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సమయంలో శుభం అనేది చాలా అధికంగానే కనిపిస్తూ ఉంది. గత ఏడాదితో పోల్చుకుంటే సమాజంలో గౌరవం కూడా ఖచ్చితంగా పొందగలుగుతారు. మీ జీవితంలో మంచి మార్పు చూడగలుగుతారు. వ్యాపారంలో ఏవైతే మీరు లక్ష్యాలు పెట్టుకున్నారో ఆ లక్ష్యాలు కూడా ఖచ్చితంగా చేరుకోగలుగుతారు. కాబట్టి కొత్తగా ఎవరైనా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్న వ్యాపారాల గురించి అతి ఆలోచన మాత్రం చేయకండి. అన్ని విధాలుగా కలిసొచ్చే కాలమే కనిపిస్తూ ఉంది. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే ఆరోగ్యం విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యుని సంప్రదించాలి. లేదంటే అవసరమైన లేదా అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. బయట తినడం ఖచ్చితంగా మానేయండి. ఈ కాలంలో మీ ఆహారపు అలవాట్లు కూడా ఖచ్చితంగా మార్చుకోవాలి. లేకపోతే చాలా అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. విద్యా జీవితం పరంగా చూసుకున్నట్టయితే విద్యార్థులకు ఈ కాలం అనేది బాగానే కలిసి వస్తుంది. వాస్తవానికి కుంభరాశికి చెందినటువంటి విద్యార్థులు మీ యొక్క విద్యా జీవితంలో బద్ధకాన్ని చూపించకుండా కనుక ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారు అంటే అది మీకు ఖచ్చితంగా సహాయపడుతుంది. అనుకూలమైన మార్పులు చూడగలుగుతారు. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూస్లో విజయం కూడా సాధించగలుగుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశాలు పొందుతారని చెప్పుకోవాలి. అన్ని విధాలుగా విద్యా జీవితం పరంగా శుభప్రదంగానే మీ యొక్క మార్పులు కనుక మీరు చేసుకోగలిగితే ఖచ్చితంగా శుభప్రదంగానే ఉంటుంది. మీరు కనుక వీలైనంత వరకు ఆలోచించి నెగిటివ్ ఆలోచనలు పక్కన పెట్టేసి విద్యా జీవితం గురించి కాన్సన్ట్రేటెడ్గా ఆలోచన చేశారు అంటే ఖచ్చితంగా మీ విద్యా జీవితంలో మార్పులు చూడగలుగుతారు. మరి వివాహ జీవితం విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ సమయంలో వివాహ జీవితంలో ఎటువంటి మిశ్రమ ఫలితాలు కూడా పొందరనే చెప్పుకోవాలి. మీకు ఈ సమయంలో వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాటి విషయంలో వీలైనంత జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే కోపాన్ని మాత్రం ప్రదర్శించకండి. కోపం చూపించారు అంటే మీ యొక్క ప్రేమ జీవితంలో కానీ లేదా మీ యొక్క వైవాహిక జీవితంలో కానీ చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం అనేది కోల్పోతారని చెప్పుకోవాలి. శనిదేవుడికి ఆవాల నూనె సమర్పించి దీపం వెలిగించడం చాలా మంచిది. దీని కారణంగా కొద్దిగా గొడవలు దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత ఆలోచన అయితే చెయ్యండి, లేకపోతే సమస్యలు అనేవి ఎదుర్కొంటారు. వాస్తవానికి కుంభరాశి వారికి కోపం అనేది అధిక మోతాదులో ఉంటూ ఉంటుంది. అయితే ఆ కోపం విషయంలో కనుక జాగ్రత్త తీసుకోకపోతే మీరే చాలా కష్టాలు ఎదుర్కోవాలి. అయితే కుంభరాశి వారిని రహస్యంగా ఇష్టపడుతున్న వ్యక్తులు ఎవరు అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ సమయంలో వారే మీ లైఫ్ని సెటిల్ చేయబోతూ ఉన్నారు. అంటే వారు మిమ్మల్ని ప్రేమించడం అని మాత్రమే కాదు, మిమ్మల్ని ఒక వ్యక్తిగా ఇష్టపడినటువంటి ఒక వ్యక్తి మీ యొక్క జీవితంలోకి రాబోతూ ఉన్నారు. అంటే ముఖ్యంగా గతంలో మీ మంచి కోరుకునేవారు మీ జీవితం నుంచి మీ కారణంగా, అంటే మీ కోపం కారణంగానో మీ నెగ్లిజెన్సీ కారణంగానో వారు మీకు దూరం అయ్యారు అంటే ఈ సమయంలో ఖచ్చితంగా వారు మళ్ళీ తిరిగి రావడం, అంటే మీ మంచి కోరుకునే వారు ఎవరైనా దూరం అయినట్టయితే కనుక వారు తిరిగి వస్తారు. లేదా కొత్త వ్యక్తులన్నా మీ జీవితంలోకి తిరిగి రావచ్చు. పాత వ్యక్తులు మీ జీవితంలోకి వచ్చినప్పుడు వారిని ఆనందంగా రిసీవ్ చేసుకునే ప్రయత్నం చేయండి, వారిని బాధ పెట్టే ప్రయత్నం చేయవద్దు. ఇంతకాలం కూడా మీరు ఏం చేసినా వారి కారణంగా మీరు ఆనందంగా ఉన్నా లేకపోయినా కూడా వారు మీ మంచి కోరుకునేవారైతే తిరిగి మీ జీవితంలోకి రానివ్వండి. రహస్యంగా మీ యొక్క మంచి కోరుకునేవారు ఎవరు అనేది ఈ సమయంలో తెలుసుకోగలుగుతారు. అయితే వారిపై మీరు ద్వేషాన్ని చూపించవద్దు. ప్రేమను చూపించినా చూపించకపోయినా ద్వేషాన్ని మాత్రం చూపించవద్దు. ద్వేషాన్ని చూపించారు అంటే ఖచ్చితంగా వారు మీకు దూరం అయిపోతారని చెప్పుకోవాలి. కాబట్టి ఆ వ్యక్తిని కనుక మీ యొక్క జీవితంలో ఉండే విధంగా వారిని ప్రేమగా చూసుకున్నారు అంటే మీ యొక్క జీవితంలో ఊహించని మార్పు అనేది ఖచ్చితంగా సంభవిస్తుందనే చెప్పుకోవాలి. ఎన్నడూ లేని విధంగా వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, ఆర్థికపరమైన జీవితంలో కానీ, ప్రేమ విషయంలో కానీ మంచి ఫలితాలు చూస్తారు. ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకునేటటువంటి కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే ప్రేమ వివాహాలు చేసుకోవాలని ఎంతో కాలం నుంచి అనుకుంటూ ఉన్న కుంభరాశి వారు ఖచ్చితంగా ప్రేమ వివాహం చేసుకోగలుగుతారు. కానీ మీ కుటుంబ సభ్యుల అంగీకారంతో మాత్రం చేసుకోలేరు. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు మొండుపట్టు పట్టడం కారణంగా వారి వల్ల మీరు బాధపడతారే తప్ప ప్రేమ జీవితంలో సక్సెస్ అనేది అయితే కనిపించడం లేదు. కాబట్టి వీలైనంత జాగ్రత్త తీసుకోవాలి. చూశారు కదా కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు. ఏ వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు, రహస్యంగా వీరి యొక్క మంచి కోరుకుంటున్నారు అని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.